మంత్రివర్గ విస్తరణ మాటేమో గానీ జిల్లాల వారీగా కాంగ్రెస్ రాజకీయం మళ్లీ వేడెక్కుతుంది. ప్రతి చోట రెండు వర్గాలుగా సీనియర్లు విడిపోయి ఎవరికి వారు వ్యవహరించడం టీపీసీసీకి అధిష్టానానికి తలనొప్పిగా మారింది. నాకు మంత్రి పదవి ఇస్తానంటే నీకెందుకు అసూయ అంటూ నేతలు బజారున పడుతున్నారు. మరోవైపు మంత్రివర్గ విస్తరణకు బ్రేక్ పడినట్లు జోరుగా ప్రచారాలు జరుగుతున్నాయి. ఇక దీనిపై ఇవాళ సీఎల్పీ సమావేశంలో cm revanth reddy సీరియస్ అయ్యారు. పార్టీ గీత దాటితే ఊరుకునేది లేదని హెచ్చరించారు. పార్టీకి ఇబ్బంది కలిగిస్తే నేతల ఇబ్బందులు ఎదుర్కొంటారని స్పష్టం చేశారు. పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడితే లాభం కంటే నష్టమే ఎక్కువ జరుగుతుందని తెలిపారు. మంత్రివర్గ విస్తరణ మాటేమో గానీ జిల్లాల వారీగా కాంగ్రెస్ రాజకీయం మళ్లీ వేడెక్కుతుంది. ప్రతి చోట రెండు వర్గాలుగా సీనియర్లు విడిపోయి ఎవరికి వారు వ్యవహరించడం టీపీసీసీకి అధిష్టానానికి తలనొప్పిగా మారింది. నాకు మంత్రి పదవి ఇస్తానంటే నీకెందుకు అసూయ అంటూ నేతలు బజారున పడుతున్నారు. మరోవైపు మంత్రివర్గ విస్తరణకు బ్రేక్ పడినట్లు జోరుగా ప్రచారాలు జరుగుతున్నాయి. ఇక దీనిపై ఇవాళ సీఎల్పీ సమావేశంలో cm revanth reddy సీరియస్ అయ్యారు. పార్టీ గీత దాటితే ఊరుకునేది లేదని హెచ్చరించారు. పార్టీకి ఇబ్బంది కలిగిస్తే నేతల ఇబ్బందులు ఎదుర్కొంటారని స్పష్టం చేశారు. పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడితే లాభం కంటే నష్టమే ఎక్కువ జరుగుతుందని తెలిపారు. దీనిపై మరింత సమాచారం మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి.
లత, ఏదైతే మంత్రివర్గ విస్తరణకు సంబంధించి ఇంకా అనుమానాలు తలెత్తుతున్నాయి, ఇంకా బ్రేకు పడిందా అనే ఒక అనుమానం కూడా పార్టీ నేతల్లో వ్యక్తమవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ఈరోజు నోవాటెల్లో జరిగిన సిఎల్పి సమావేశంలో కూడా మంత్రివర్గ విస్తరణ మీద చర్చకు వచ్చింది. కానీ దాని నుంచి కూడా ఏ విధంగా కూడా అడుగు ముందుకు పడలేదని చెప్పొచ్చు. ఎందుకంటే మనకి మార్చి మార్చి చివరి వారంలోనే మన మంత్రివర్గ విస్తరణ ఉంటుందని చెప్పేసి పదే పదే కాంగ్రెస్ పార్టీ నుంచి నేతలు చెప్పారు. అదేవిధంగా ఢిల్లీకి కాంగ్రెస్ పార్టీ నేతలు కూడా వెళ్ళడం జరిగింది. ఇటు ముఖ్యమంత్రి వెళ్ళారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి వెళ్ళారు, అదేవిధంగా కోమటిరెడ్డి రాజు వెంకటరెడ్డి కూడా వెళ్ళడం జరిగింది. పార్టీ సీనియర్ నేతలందరూ కూడా ఢిల్లీకి వెళ్ళారు. ఎవరు తోచిన లిస్టు వాళ్ళు అక్కడ ఇవ్వడం జరిగింది. ఏదైతే పార్టీకి సంబంధించి మంత్రివర్గంలో ఆరు స్థానాలు అంటే ఇంకా ఆరు స్థా ఖాళీలు ఉన్నాయి. సో ఈ ఆరు ఖాళీల భర్తీ కూడా కేంద్రం అంటే ఏ మనకి ఏఐసీసీ అయితే గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన తర్వాత మనకి ఏ ఉగాది లోపు ఈ మంత్రివర్గ విస్తరణ ఉంటుందని చెప్పేసి చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి కూడా కొందరి ప్రపోజల్స్ పేర్లు ఎవరైతే పేర్లను కూడా పంపించడం జరిగింది. ఇటు రేవంత్ రెడ్డి కుమార్ రేవంత్ రెడ్డి కావచ్చు, లేకపోతే ఉత్తమ్ కుమార్ రెడ్డి కావచ్చు, లేకపోతే ఏ ఏఐసీసీకి నేరుగా వచ్చిన పేర్లు కావచ్చు, ఇవన్నీ కూడా తీసుకుని నాలుగు నుంచి ఐదు మంతి మంత్రివర్గ విస్తరణ ఉంటుందని చెప్పేసి పదే పదే చెప్పడం జరిగింది. ఉగాది అయిపోయింది, ఉగాది అయిపోయి పది రోజులుగా వస్తుంది, కానీ ఇప్పటివరకు కూడా మంత్రివర్గ విస్తరణ మీద ఏఐసీసీ నుంచి ఏ విధమైన సమాచారం కానీ సిగ్నల్స్ కానీ లేవని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ మంత్రివర్గ విస్తరణ అనేది ఒక తలనొప్పిగా మారిందని చెప్పేసి కూడా పార్టీ వర్గాల నుంచి తెలుస్తున్న సమాచారం. ఇటు రేవంత్ రెడ్డి నుంచి ఒక లిస్ట్ వెళ్ళింది, ఉత్తమ్ కుమార్ రెడ్డి నుంచి ఒక లిస్ట్ వెళ్ళింది, భట్టి విక్రమార్క నుంచి ఒక లిస్ట్ వెళ్ళింది. సో ఈ ఈ ఎవరైతే పేర్లు పంపించారో ఈ పేర్లన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ అధిష్టానం దగ్గర అయితే ఉన్నాయి. కానీ పార్టీ అధిష్టానం దీనికి సంబంధించి మళ్ళా గుల్లాలు పడుతుంది, ఎవరికి కల్పించాలి ఎవరికి కలపకూడదు, అందులో సామాజిక సమీకరణలు కూడా చూసుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా కే అధిష్టానం నుంచి కూడా కొందరి పే ఒకరిద్దరి పేర్లు కూడా రావడం జరిగిందని చెప్పేసి తెలుస్తుంది. సో మొత్తానికి అంతే పరిస్థితి అంతా ఎట్లా తయారైందంటే ఇప్పుడు మంత్రివర్గ విస్తరణ ఇప్పుడు చేస్తే కనుక పార్టీలో లేనిపోని చీలికలు వచ్చే ప్రమాదం, అంటే చీలికలు అంటే వ్యతిరేకత వచ్చే అవకాశం ఉందని చెప్పేసి కూడా ఒక ఇంటెలిజెన్స్ నుంచి వస్తున్న సమాచారం. సో దీని మేరకు ఇప్పుడు మంత్రివర్గ విస్తరణ జరపడం అంటే తేనెతుట్టుని కదిపినట్టయిన ఒక అభిప్రాయం కూడా పార్టీ నేతల్లో, అంటే కొందరికి కాంగ్రెస్ పార్టీలో కొందరికి కలుగుతున్న అభిప్రాయం కూడా. ఎందుకంటే ఇప్పుడు సామాజిక సమీకరణలు ఒకటే కాదు, మనం చూస్తున్నాం నిన్న కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి బహిరంగ వేదికనే వేదిక మీదనే మాట్లాడడం జరిగింది. తనకు మంత్రి పదవి ఎందుకు ఇవ్వకూడదు అని చెప్పేసి, ఒక ఇంట్లో ఇద్దరు ఉండడం తప్పేంటి అని చెప్పేసి, తాను కూడా పార్టీకి సీనియర్ని చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేశాను, నాకెందుకు ఇవ్వకూడదు అని చెప్పేసి ఆయన బహిరంగ వేదిక మీద ప్రశ్నించడం కావచ్చు. అదేవిధంగా ప్రేమ్ సాగర్ కావచ్చు, మరోవైపు వివేక్ కావచ్చు, ఇట్లా ప్రతి ఒక్కరు కూడా ఎవరికి వాళ్ళు తమకెందుకు ఇవ్వకూడదని చెప్పేసి బహిరంగ వేదికల మీదనే మాట్లాడడం అనేది కాంగ్రెస్ పార్టీలో ఒక చర్చనీయాంశంగా మారింది. ఇటువంటి పరిస్థితుల్లో గనక మంత్రివర్గ విస్తరణ చేస్తే లేనిపోని వ్యతిరేకత మూట కట్టుకున్నట్లు అవుతుంది అని చెప్పేసి కూడా ముఖ్యమంత్రి కూడా భావిస్తున్నట్టు తెలుస్తుంది. సో మొత్తానికి ఇప్పుడు మంత్రివర్గ విస్తరణ ఉంటుందా లేదా, లేకపోతే మరికొద్ది రోజులు వాయిదా వేస్తారనేది కూడా చూడాల్సిన అవసరం ఉంది. మొత్తానికైతే ఆశావాహుల సంఖ్య పెరుగుతూ వచ్చింది. కేవలం ఆరు మంత్రి పదవులకు మాత్రమే ఖాళీ ఉంది. కానీ చూస్తే కనుక అక్కడ మనకి పది నుంచి పన్నెండు మంది ఆశావాహులు పదవుల కోసం ఆశిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అందులో సామాజిక వర్గ సమీకరణాలు కూడా ఉన్నాయి. సో ఇవన్నీ చూసుకున్న తర్వాత ఇప్పుడున్న పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ అనవసరంగా తేనె తుట్టను కలిపే ప్రయత్నం చేయదు అనేది కూడా పార్టీలో కొందరు సీనియర్లు చెప్తున్నారు. సో అందుకోసమే తాత్కాలిక బ్రేక్ వేశారని చెప్పేసి కూడా మనకు తెలుస్తుంది. Srilatha.
Okay, thank you Srinivas.